విద్యార్థులందరికీ మేము తెలియజేసింది ఒకటే, పోలీసులందరూ కూడా వాళ్ళు చేసే ఈ త్యాగం ఈరోజు రేపు భవిష్యత్ తరాలకు అది మేలు కలుగజేస్తుందని, పోలీసుల్లో మంచి చెడు అన్నీ ఉంటాయని, పోలీసులు అందరినీ కూడా తమ కుటుంబ సభ్యులుగా చూడాలని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. అలాగే విద్యార్థులకు, ప్రజలకు, పోలీసులకు మధ్య ఉన్న దూరాన్ని కూడా తగ్గించే విధంగా అనేక కార్యక్రమాలు ఈ వారం పాటు చేపడతాం. అందులో భాగంగా స్కూల్ పిల్లలకు పోలీస్ స్టేషన్ పిలిపించి పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్ విధానం గురించి తెలియజేశాం. అలాగే ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపు డివిజన్ లెవెల్లో ఇన్స్పెక్టర్ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు సైకిల్ ర్యాలీ కూడా ఒకటి ప్లాన్ చేశాం. పోయిన శనివారం రోజు టీజీఎస్పీ దళాలు వారు బైక్ ర్యాలీ కూడా నిర్వహించారు ఇబ్రహీంపట్నం ప్రాంతంలో. ఇలాగ పలు కార్యక్రమాలు ప్రజల సహకారంతో ప్రజల్ని దీంట్లో భాగస్వాములు చేస్తూ ఈ యొక్క వా వారం పాటు కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా.